హాయ్, నమస్కారం అందరికీ. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మామిడిలో పండు ఈగ నివారణ గురించి మీకు ఈ వీడియోలో పూర్తిగా సమాచారం ఇస్తాను. అలాగే ఈ వీడియో అనేది మొదటి నుంచి చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ వల్ల నాకు చిన్న ఇన్స్పిరేషన్స్ లభిస్తుంది. అలాగే మీకు అగ్రికల్చర్కి సంబంధించిన ఏమైనా వీడియో కావాలన్నా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాంటి వీడియో మీ కొరకు అప్లోడ్ మామిడిలో పండు ఈగ అనేది పక్వానికి వచ్చిన సమయంలో ఎక్కువ ఆశించి నష్టాన్ని కలగజేస్తాయి.
సో చేస్తాను.
సో పండు ఈగ ఆశించినట్లయితే మనకు వెంటనే చర్యలు చేపట్టాలి. ఈ పండు ఈగ తల్లి పురుగు చూసుకున్నట్లయితే ఎరుపు గోధుమ రంగులో ఉండి వాటి మీద పసుపు రంగుల చారాలు ఏర్పడతాయి. అలాగే ఈ పండు యొక్క ఈగ యొక్క పిల్లలు చూసినట్లయితే మనము కాయ లోపల గుజ్జుని తినేసి కాయని కుళ్ళింపచేసి రాలిపోయే విధంగా చేస్తాయి. అలాగే ఈ పురుగు ఆశించినట్లయితే మనము కాయ గుజ్జు కానీ రసం కానీ తీయడానికి పనికిరావు అన్నమాట. కాబట్టి మనము ఇలాంటి గమనించి వెంటనే చర్యలు చేపట్టినట్లయితే మంచిది. లేదనుకుంటే ఆ మొత్తం పంట అంటే కాయ యొక్క నష్టాన్ని కలగజేస్తాయి ఎక్కువగా. కాబట్టి మీరు ఇలాంటి పండు ఈగ యొక్క లక్షణాలు గమనించినట్లయితే మన తోటల్లో వెంటనే వాటి నివారణ చర్యలు చేపట్టడం మంచిది. సో ఇప్పుడు నేను నివారణ చర్యల గురించి మీకు తెలియజేస్తాను. కాబట్టి ఇప్పుడు కొద్దిగా జాగ్రత్త వినండి. నేను చెప్పిన విధంగా మీరు ఫాలో చేసుకున్నట్లయితే మీ తోటలో పండు ఈగ రాకుండా మనం నివారించుకోవచ్చు అన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే పండు ఈగ ఆశించడం వల్ల నేను ఇంతకుముందే చెప్పాను, కాయ కుళ్ళింప చేసి రాలిపోయే విధంగా చేస్తాయి. అలా మన తోటల్లో అలా కుళ్ళిపోయిన కాయలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని తీసేసి మనకు పారేయాలి దూరంగా. సో అలాగే మనకు మలాథియాన్ అనేది 50 EC ద్రావణం దొరుకుతుంది. 1 లీటర్ నీటిలో 2 ml కలిపి మనకు ఒక 5 నుంచి 6 అడుగుల ఎత్తులో ఒక బాటిల్లో కానీ లేదంటే వేరే డబ్బాలో కానీ మనము కలుపుకొని అట్లా కట్టుకోవాలి, వేలాడదీయాలి చెట్టుకి. అదేవిధంగా మనకు మార్కెట్లో ఈ పండు ఈగను ఆకర్షించే కొన్ని బుట్టలు దొరుకుతాయి. ఆ బుట్టను తీసుకొచ్చి ఎకరానికి 5 నుంచి 10 బుట్టలు, అలాగే ఇంతకుముందు చెప్పిన విధంగా 5 నుంచి 6 అడుగుల ఎత్తులో ఆ చెట్టుకి కట్టేసి వేలాడదీయాలి. అందులో ద్రావణము మనం మలాథియాను లీటర్ నీటికి 2 ml కలపాలి.
అదేవిధంగా పంట కోతకి ముందు అంటే మొదటి మనం పంట పక్వానికి వచ్చిన తర్వాత హార్వెస్టింగ్కి 3 వారాలకి ముందు మనకు ఈ పండు ఈగ ఆశించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అలా మనం రాకుండా నివారించుకోవడానికి ముందు జాగ్రత్త పంట హార్వెస్టింగ్కి ముందు అంటే పంట కోత దశకి ముందు 3 వారాలు ముందు మలాథియాను 50 EC 1 litre నీటికి 2 ml చొప్పున కలిపి పిచికారీ చేయడం మంచిది. అలా చేస్తే రాబోయే కాలంలో మనము కోతకి ముందు ఈ పండు ఈగ ఆశించకుండా మనము ముందు జాగ్రత్త మలాథియాన్ పిచికారీ చేస్తే రావు అన్నమాట. సో ఇలా నేను చెప్పినటువంటి 2-3 పాయింట్స్ మీరు రైతులు గమనించి పాటించుకున్నట్లయితే మీ పంట తోటల్లో పక్వ దశకి ముందు ఈ పండు ఈగ రాకుండా మనము నివారించుకోవచ్చు. నేను చెప్పిన విధంగా మీరు పాయింట్లు కొన్ని పాటిస్తే మీ తోటలో కూడా ఈ పండు ఈగ రాకుండా నివారించుకోవచ్చు. ధన్యవాద్.